నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. మరి మన బొప్పాయి ప్లాట్లో కాయ కోతకైతే వచ్చిందండి. ఇది మూడవ ప్లాటు. జనవరి ఇరవై రెండో తేదీనైతే ప్లాంటింగ్ చేశాము. ఐదు వేల మొక్క అంతా మనకు క్రాప్ అయితే ఇంకొక రెండు వారాల దశలో అయితే కటింగ్ అయితే రాబోతుంది. అలానే మీరు చూసుకున్నట్టయితే అన్ని మొక్కలకి క్రాప్ అనేది ఈ టైప్ లో అయితే మనకు నిలబడింది అనమాట. ఈ మధ్య రీసెంట్ గా మనకు వాతావరణం అనేది మార్పు పడింది. చాలా మంది రైతులు ఈ మార్పు వల్ల పూత పిందె డ్రాపింగ్లు ఉంటున్నాయి. అలానే బొప్పాయి మొక్క నలుపుదనాన్ని అనేది కోల్పోయి ఆకు మనకు ఇలా చారలు చారలుగా నరాలు నరాలుగా కనిపిస్తుందని చెప్పి చాలా మంది రైతులైతే నన్నైతే కాంటాక్ట్ అయ్యారు. మనమైతే ఈ ప్రాబ్లంని ఓవర్కమ్ చేయడానికి మొక్కకు అవసరమైనటువంటి మూడు ప్రధాన పోషకాలు ఇవ్వడంతో పాటు మొక్క మనకు ఈ వాతావరణ మార్పుల్ని తట్టుకునే దానికి మనమైతే ఈ Non veg అనే ఉత్పత్తిని అయితే డ్రిప్ ద్వారా అయితే ఇస్తున్నామండి. మొక్క అనేది ఇప్పుడు మనకు ఐదు అడుగుల పైన దాటిపోయింది కాబట్టి స్ప్రేయింగ్ అనేది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో దానికని చెప్పి డ్రిప్ ద్వారా ఎకరానికి ఈ Non veg అనే ఉత్పత్తిని రెండు లీటర్ల చొప్పున అయితే ఇస్తున్నాము. ఇలా మనము పదిహేను రోజులకు ఒక ట్రిప్ లెక్కన రెండు ట్రిప్పులు ఇచ్చినట్టయితే మనకు ఈ బొప్పాయి మొక్క ఆకు అనేది యథావిధిగా నలుపు రూపానికి వస్తుంది. అలానే ప్లాంట్ మళ్ళీ రెగ్యులర్ గా గ్రోత్ ఉంటుంది, ఫ్రూట్ కూడా సైజింగ్ అయితే ఉంటుంది. మరి Non veg అనే ఉత్పత్తిని మనము బొప్పాయి పంట వేసినప్పటి నుండిను మనమైతే ప్రతి ఇరవై రోజులకు గాను పదిహేను రోజులకు గాను ఓ ట్రిప్ అయితే స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాము. ప్రజెంట్ మొక్క అనేది ఐదు అడుగుల కంటే హైట్ పెరిగిపోవడం వల్ల స్ప్రేయింగ్ అయితే పాసిబిలిటీ మనకు లేదు. మనం డైరెక్ట్గా డ్రిప్కి ఎకరానికి రెండు లీటర్ల చొప్పున అయితే ప్రతి పదిహేను రోజులకైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొక్క అనేది మీరు చూసుకున్నట్టయితే ఎంత ప్రీవియస్ వీడియోలో చూసిన దానికంటే ఇప్పుడు ఎంత రికవర్ అయ్యింది, ఆకు యొక్క షైనింగ్ అనేది డార్క్నెస్ అనేది ఎలా ఇంప్రూవ్ అయ్యింది, అలానే ఫ్రూట్ డ్రాప్ ఫ్లవర్ డ్రాప్ అనేది ఎలా చేంజ్ అయిందని చెప్పి మీరు క్లిప్పింగ్లో అయితే చూడొచ్చు. మరి Non veg అనేది వందకి వంద శాతము మీరు ఎటువంటి కూరగాయల పంటల్లో కానివ్వండి లేదంటే ఇలా పండ్ల మొక్కల పైన కానీ ఉపయోగించినట్టయితే దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా వందకి వంద శాతం రిజల్ట్ అనేది మీరైతే చూడొచ్చు. మరి Non veg అనే ఉత్పత్తి మనం మొక్కలపైన స్ప్రే చేయడము లేదా డ్రిప్ ద్వారా మొక్కకి ఇవ్వడం ద్వారా ఏంటంటే మొక్క మనకు వాతావరణ మార్పులు తట్టుకుని మంచి దిగుబడులు ఇచ్చేదానికైతే ఇందులో మనకు hydrolysed proteins, amino acids, fulvic acids, humic acid plus seaweed extract అండి. ఇవన్నీ మొక్కలకైతే మనకు ఒక దివ్య ఔషధం లాగానే చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి.
ఖచ్చితంగా అధిక దిగుబడి తీసుకోవాలి, వాతావరణ మార్పులు తట్టుకొని పూత పిందె డ్రాప్ లేకుండా మంచి పంట చేతికి తీసుకోవాలనుకునే రైతులు ఈ Non veg అనే ప్రోడక్ట్ని అయితే ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులకి డ్రెంచింగ్ చేయండి. లేదా డ్రిప్ ద్వారా కూడా ఎకరానికి రెండు లీటర్లు అయితే ఏ క్రాప్ అయినా సరే ఎకరానికి రెండు లీటర్లు ఇచ్చుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది మీరైతే వందకి వంద శాతం అయితే చూసేదానికైతే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంటాయండి. నేను ప్రాక్టికల్గా నా క్రాప్ పైన యూజ్ చేసి ఆ రిజల్ట్ చూసిన తర్వాత మీకైతే నేను వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది నా ప్రీవియస్ క్రాప్స్లో కూడా యూజ్ చేశాను, రిజల్ట్ అనేది ఎక్సలెంట్ అయితే ఉంటుంది. మరి అధిక దిగుబడి తీయాలనుకునే ప్రతి రైతు ఈ Non veg ఉత్పత్తిని ఉపయోగించి మంచి దిగుబడి తీసుకోగలరని కోరుకుంటున్నాను. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.